Hi JEE advance aspirants, welcome back to my channel. ప్రతి ఒక్కరు కూడా అడ్మిట్ కార్డు వచ్చింది అనుకుంటున్నాను. Everybody got the able to download the JEE advance 2025 hall ticket అయితే డౌన్లోడ్, అడ్మిట్ కార్డు అయితే డౌన్లోడ్ చేసుకుంటాం. మనకి ఇక్కడ పేపర్ 1 కూడా 9 to 12 ఉంది, పేపర్ 2 2:30 to 5:30. మరి ఈ డాక్యుమెంట్స్ అయితే మరి తీసుకెళ్ళాలి ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు, మీరు మర్చిపోకూడదమ్మా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అడ్రస్ ఆఫ్ ఎగ్జామినేషన్ సెంటర్కి ఒకరోజు ముందు వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. ఒకరోజు ముందు వెళ్ళండి, లేకపోతే ఎర్లీ మార్నింగ్ 6 PMకి స్టార్ట్ అయిపోండి, ఏమి ఇబ్బంది ఏమీ లేదు. నో నీడ్. మరి 6కి స్టార్ట్ అయితే 9కి వెళ్ళిపోతారు కాబట్టి ఇబ్బంది ఏమి లేదు. ఇది అడ్రస్ ఆఫ్ ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. మీకు ఎగ్జామినేషన్ సెంటర్ కోడ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది సెంటర్ కోడ్, ఇది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే మీరు ఏమేమి చేయాలి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి కదా. మరి 9 గంటలకి ఎగ్జామినేషన్ మన ముందే ఈ డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళాము. Document must brought examination centre, printout of the ఈ అడ్మిట్ కార్డు ప్రింట్అవుట్ తీసుకోండి. కలర్ తింటే కలర్ తీసుకోండి, లేకపోతే black and white no problem. At least one original photo identity, మీరు ఆధార్ కానీ డ్రైవింగ్ కానీ voter ID, passport, PAN card ఏదో ఒకటి. ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి మ్యాండేటరీ తీసుకెళ్ళండి. రిపోర్ట్ చేయాల్సిన మరి 7 o'clock report చేయాలమ్మా. ప్రతి ఒక్కళ్ళు 7 గంటలకల్లా మరి రిపోర్ట్ చేయాలి. After 7 report at examination centre at 7 hours IST on day of examination. మనకి you will be required to take assigned seat. 8:30 కల్లా సీట్లో కూర్చోవాలి, అది గుర్తుపెట్టుకుని. మనకి 9 గంటలకు ఎగ్జామినేషన్ కదా, 8 గంటలకల్లా సీట్లో you have to sit in your respective seats అనమాట. మరి పేపర్ 1 అండ్ పేపర్ 2కి 2 గంటలు మధ్యలో 2 గంటల కల్లా పేపర్ 2లో మనకి 2:30 కదా ఎగ్జామినేషను, 2:30 అయినప్పుడు 2 గంటలు 2 o'clock మీరు కూర్చోవాలి ఎగ్జామినేషన్ హాల్లో. The screen of computer to be display in name. మరి స్క్రీన్ మీద మీరు చెక్ చేసుకోండి, మీ యొక్క నేమ్ వస్తుందా లేదా, photograph, JEE advance roll number ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉండండి ఒకసారి. The password for login ID, login ID is your date of birth, date of birth me password. All the must be scribble, no extra. మరి వాళ్ళు ఒక రఫ్ బుక్ ఒకటి ఇస్తారు, ఎక్స్ట్రా బుక్ అయితే ఒకటి ఇస్తారు. ఇక్కడ ఏం చేయాలంటే documents, signature of the candidate and date మీరు సిగ్నేచర్ చేసుకోవచ్చు. Signature of the candidate parents, parent signature కూడా చేయాలి. మీరు ప్రొహిబిటెడ్ ఐటమ్స్, ఈ ఐటమ్స్ని అయితే తీసుకు వెళ్ళకూడదు. Prohibited items, day of entry, candidate bring own transport, transparent water bottle అయితే తీసుకెళ్ళాలి. After examination completion of the paper, the scribble pad must be hand out to the invigilator. Candidate will be permitted to most. మీ యొక్క రఫ్ పేపర్ అనేది ఇన్విజిలేటర్కి ఇచ్చేయాలమ్మా, గుర్తుపెట్టుకోండి. ఇది స్టూడెంట్స్, మనం ఈ డాక్యుమెంట్స్ అయితే క్యారీ చేయాలి ప్రతి ఒక్కళ్ళు. ఈ డాక్యుమెంట్స్ క్యారీ చేయకపోతే మిమ్మల్ని ఏంటంటే ఎగ్జామినేషన్కి అలో చేయరు main. The document must be brought to the examination, print out the Aadhaar card. ఇవి డాక్యుమెంట్స్ క్యారీ చేయాలి. All the best student. ప్రతి ఒక్కరిని మిమ్మల్ని ఐఐటిలో చూస్తాను. మన సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో you will be all the best చెప్తున్నాను మన ఛానల్ తరపున. All the best student, all the best, all the best for you. మీ యొక్క లైఫ్లో తర్వాత ఎవరు కూడా ఐఐటి ఎగ్జామినేషన్ రాలి, ఇదే మీకు లాస్ట్ అండ్ ఫైనల్. ఎందుకంటే మనం ఏమైనా లాంగ్ టర్మ్ చేస్తే నెక్స్ట్ టైంలో మా ఒక 10% నెక్స్ట్ 90% స్టూడెంట్స్కి this is last examination. All the best student, thank you, bye.